మళ్ళీ మన రెగ్యులర్ ధోరణికి వచ్చేసారనమాట. జగన్మోహన్ రెడ్డి భారతి గారికి ఉచ్చు బిగిస్తోంది. ఏపీ లిక్కర్ కేసులో నిందితులకి సంబంధించిన ఆస్తులు జప్తు అంటే ఇక రొటీన్ అనమాట. ఒక 10-15 రోజుల నుంచి వార్తలు లేక పాపం అల్లాడుతున్న ఆ రెండు మీడియాలు లేదంటే ఇతరత్ర వాళ్ళకు కూడా కావాల్సినంత సరుకు లభిస్తోంది అనుకుంటూ వాళ్ళకు వాళ్ళు న్యూస్ని వండి వార్చడం అత్యంత హేయమైన చర్య అని నేను దేనిని అంటానంటే, ఎవరైతే ఒక హత్య చేశాడో ఆ హత్య చేసిన తాలూకు వ్యక్తి టీవీ ఛానల్స్లో కూర్చొని మాట్లాడటం. దానికి ముందు మనం బాగా వెనక్కి వెళ్తే పరిటాల రవి మర్డర్ జరిగినప్పుడు ఆ మొద్దుసీన్ అనే వ్యక్తి ఇంటర్వ్యూలు ఇస్తుంటే దాన్ని హీరోయిక్గా ప్రజెంటేషన్ చేసటం, ఆ తర్వాత అతగాడి డైలాగుల్ని సినిమాల్లో కూడా వాడటం, భావకళల్లో ఆనందం అంటూ. ఇప్పుడు అప్పట్లో అది తప్పుగా అనిపిస్తే ఈ రోజు కూడా ఒక మర్డర్ చేసిన వ్యక్తిని కూర్చోబెట్టి చర్చ కార్యక్రమాలతో మాట్లాడించడం కోర్టు ధిక్కరణే, ఖచ్చితంగా ఖచ్చితంగా కోర్టు ధిక్కరణే. ఏ జడ్జినైనా ఏ లాయర్ గారినైనా ఈ విషయం అడగండి, వాళ్ళు క్లియర్ కట్గా చెప్తారు. బట్ మన దౌర్భాగ్యం ఏంటంటే ఒక నిందితుడు ఏదన్నా చిన్నపాటి కేసుల్లో ఇరుక్కొని ఏదన్నా మాట్లాడితే వెంటనే అతన్ని లోపలికి పంపించాలి, లేదంటే బెయిల్ రద్దు చేయాలని మాట్లాడుతూ ఒక మర్డరర్ వివేకానంద రెడ్డిని హత్య చేసింది మేమే అని చెప్పి అప్రూవర్గా మారాడు అని చెప్పేసి ఎవరినైతే చెప్తున్నారో ఆ 4 అక్షరాల వ్యక్తిని కూర్చోబెట్టి చర్చ కార్యక్రమాలు జరిపించడం కన్నా హేయమైన చర్య ఇంకొకటి ఉండదన్నమాట. హతుడు వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత గారు, ఆమె దానికి సంబంధించి న్యాయం జరగాలి అని పోరాటంలో అర్థం ఉంటుంది. పోలీస్ స్టేషన్ నుంచి ఎస్పీ కావచ్చు, లేదంటే సుప్రీంకోర్టులకు వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, అందులో ఎవ్వరు అభ్యంతర పెట్టరు. But at the same time trial జరగనివ్వాలి. ఈ రోజున వచ్చేట నిందితులకు ఏంటి అభ్యంతరం మళ్ళీ కేసుని తోడితే అనేది ఒక చర్చ కార్యక్రమం. నిందితులు కాకపోతే ఇంకెవడికి ఉంటుంది అభ్యంతరము? ఒక కేసు దర్యాప్తు పూర్తయింది అని చెప్పేసి దర్యాప్తు సంస్థ చెప్పిన తర్వాత మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేయండి అంటే అది ఈ రోజున వచ్చేసి రీఇన్వెస్టిగేషన్ కాదు, వారికి ఉన్నటువంటి యాంగిల్స్లో చేయమంటున్నారు అని చెప్తారు. ఫైన్. మళ్ళీ అదే చర్చ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయి మోడీ గారి కాళ్ళు పట్టుకున్నారు, ఇది అందరికీ తెలిసిన నగ్న బహిరంగ రహస్యం అంటాడు ఒక ఆయన. అందరూ అంటే ఎవరు?
మనం ఒక 4 సీట్లో కూర్చొని ఉంటే ఈ నలుగురే అందరేనా, లేదు 40 మందే, లేదు 40 లక్షల మందే? అలా 40 లక్షల మందికి తెలుసా ఈ విషయం? ఎలా తెలిసింది? ఎవరు చూశారు? ఎవరు ఎక్కడ కెమెరా పెట్టారు? ఎవరు చెప్పారు? అంటే ఒక మాటని పదే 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 మాట్లాడుతూ ఉంటే నిజమైపోద్ది అనుకుంటారు. ఒకవేళ వీళ్ళు చెప్పింది నిజమైతే మోటివ్ ఏంటి హత్యకి? కోర్టులో మోటివ్ ఏంటి అనేదే అడుగుతారు. ఫైన్, అది కూడా వదిలేద్దాము. అదే నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి మోడీ గారి కాళ్ళు పట్టుకుంటే ఆయన కనికరించి వదిలిపెట్టాడు అని వీళ్ళందరూ ఇండైరెక్ట్గా పేర్లు చెప్పకుండా మాట్లాడటం నిజమే అయితే, మరి ఈ రోజున కూడా అదే మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, అదే మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఈ 16 నెలల్లో జరగంది కొత్తగా ఎలా జరుగుతుంది? దానికి రీజన్ ఏంటి అంటే అప్పట్లో ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన అవసరం మోడీ గారికి ఉంది కాబట్టి అంటారు. ఎక్కడుంది అవసరము? ఇప్పటికన్నా అప్పుడే ఇంకా ఎక్కువ మెజారిటీ ఉంది బీజేపీకి కానీ ఎన్డీఏకి కానీ. ఇప్పుడుంది చాలా తక్కువ. అంటే ఏదో రకంగా కేసును సాగదీస్తూ పోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి మీద లేదంటే వారి కుటుంబ సభ్యుల మీద ఇలా ఆరోపణలు చేసుకుంటూ పోవచ్చు. ఫైన్, ఇదంతా రాజకీయం. ఎవరు చేశారో ఎందుకు చేశారో అందరికీ తెలుసు అంటారు ప్రతి ఒక్కళ్ళు. ఎవరు ఎందుకు చేశారో ఒక్కళ్ళని చెప్పమనండి. కోర్టులో కూడా నిరూపించగలిగి ఉండాలి. ఊరికనే నోటికి ఏది వస్తే అది వాగటము, ఎవడు ఏది రాస్తే అది నమ్మటము అది కాదు కదా. ఇంకొకటి, కోర్టులో ట్రయల్లో ఉన్నది ప్లస్ మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేయాలని అడుగుతున్నారు. అడుగుతున్న దాని మీద సిబిఐని కోర్టు అభిప్రాయం అడిగింది. నాంపల్లి కోర్టుకు వెళ్ళండి, కోర్టు ఏమని ఇస్తే దాని ప్రకారం వెళ్ళండి, అప్పుడు మా దగ్గరికి రండి అని చెప్పిన తర్వాత దాని మీద ఎవడైతే మర్డర్ చేసిన వాడు ఉన్నాడో వాడిని కూర్చోబెట్టించి మాట్లాడించడం జర్నలిజమా? అసలు అది కరెక్టేనా? జర్నలిజం అంటే అప్రూవర్. అసలు పోకిరి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఒక ముళ్ళు ఇంకో ముళ్ళుని తీయటానికి పనికొచ్చింది కాబట్టి ఆ ముళ్ళుని నెత్తి మీద పెట్టుకోం కదా అని చెప్పేసి. అట్లానే అతను ఈ సాక్షులుగా ఎవరూ లేరు, దొరకటం లేదు, బ్రేక్ త్రూ రావడం లేదు అన్నప్పుడు ఉన్న నిందితుల్లో ఎవడో ఒకడిని అప్రూవర్ని చేస్తారు, మారటానికి అవకాశం ఇస్తారు, తద్వారా కేసులో ముందుకెళ్తారని. అట్లాంటిది అతనేదో శాంతి కాముకుడిలాగా మిగతా వాళ్ళ మీద ఆరోపణలు చేస్తూ, అంత ఎందుకు అతనే చెప్పవచ్చు కదా డైరెక్ట్గా, ఇదిగో ఇది నేను చేశాను, నా వెనక వీళ్ళు ఉన్నారు, వీళ్ళ వెనక వాళ్ళు ఉన్నారని డైరెక్ట్గా చెప్పొచ్చు కదా. పైగా న్యూస్ ఛానల్లో చెప్తే అదే కోర్టు ముందు చెప్పినట్టు ఎలా అవుతుంది? వీళ్ళకి తోడు ఇంకొకళ్ళని తీసుకురావటము, ఆ తర్వాత ఇంకొకళ్ళని తీసుకురావటము, ఇది కరెక్ట్ పద్ధతి కానే కాదు.
కరెక్ట్ పద్ధతిలో సిబిఐ కానీ కోర్టులు కానీ వెళ్తున్నప్పుడు వీళ్ళకెందుకు? ఇంకా ఆ సదరు నిందితుడు ఆ అప్రూవర్ అంటాడు, వీళ్ళు తప్పు చెయ్యకపోతే అసలు ఎవరికీ భయపడరు, వైఎస్ఆర్ ఫ్యామిలీ వాళ్ళు తప్పు చేశారు కాబట్టే భయపడతారు అంటాడు. ఇతని సర్టిఫికేషను, ఇతని ఎలివేషను అవసరమా? కొంతమంది ఏం చెప్తారు, గపూర్ లాంటి వాళ్ళు, ఇతని ప్రాణాలకు కూడా ముప్పు ఉంది అంటే నిర్లజ్జగా అతను, లేదు ఇప్పుడు ప్రభుత్వం మారింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది కాబట్టి నా ప్రాణాలకి, పోలీసులు మారిపోయారు కాబట్టి నా ప్రాణాలకి హాని ఉందని నేనైతే అనుకోవట్లేదు అంటాడు. పక్కా రాజకీయమైన స్టేట్మెంట్ కదా ఇది. ఒకవైపు ఈయనే అవతల వాడి ధైర్య సాహసాలను పొగుడుతాడు, ఈయనే అవతల వాళ్ళని విమర్శిస్తాడు. పైగా ఎంత హాస్యాస్పదం అంటే, నేను ఈ రోజున మాట్లాడుతుంటే నా మీద పేటీఎం బ్యాచ్ ఏదేదో మాట్లాడేస్తారు వీళ్ళు అంటాడు. ఇంతకన్నా దౌర్భాగ్యం, నీచత్వం ఇంకొకటి ఉండదు. డబ్బు తీసుకుని హంతకుడిగా మారినటువంటి ఈ వ్యక్తి ఇంకొకళ్ళని పేటీఎం అనటం, ఇది కేవలం ఈ కేసులో ఉన్న సంక్లిష్టత ద్వారా ఏర్పడిన దౌర్భాగ్యం తప్పితే మరొకటి కాదు. సునీతారెడ్డి గారికి కనీసం కించిత్తన్నా బాధ అనిపించట్లేదా? ఇట్లా తన తండ్రిని మర్డర్ చేసిన వ్యక్తి నీతి వాక్యాలు మాట్లాడుతున్నాడు అంటే, పైగా అతను వచ్చేసి దీని వెనక ఎవరుందో అతను చెప్తాను అంటాడు. సునీత గారికి తండ్రిని కోల్పోయిన వ్యక్తిగా ఆమె ఎన్ని పిటిషన్లు అయినా వేయొచ్చు, అందులో తప్పేమీ లేదు. ఇది ఒకటి చెప్పినా చెప్పకపోయినా జరుగుతూనే ఉంటుంది. బట్ మోటివ్ ఏమిటి అన్నది నిరూపించకుండా శిక్ష పడటం మాత్రం కుదరదు ఈ కేసులో. ఎందుకు అంటే లీగల్ ఒపీనియన్స్ వేరుగా ఉంటాయి, మనం మామూలుగా మాట్లాడుకోవటం వేరుగా ఉంటుంది. దీనికి పోయి వ్యవస్థను సరిగ్గా అర్థం చేసుకోవాలి, ఇంకొకటి అర్థం చేసుకోవాలంటాం కరెక్ట్ కాదు. దీని మీద 2-3 సినిమాలు తీశారు. ఎవడికి కావాల్సిన సినిమాని వాడిని చూసేసి ఇదే నిజం అనుకుంటారు. అసలు నిజం ఏంటనేది క్లియర్గా అర్థమయ్యేటట్టు డాట్లన్నీ కలపాలి కదా. అది వదిలేసి మర్డరర్, అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయాలంటే ఒక మర్డరర్ని తీసుకుని కూర్చోబెట్టాలి చర్చలకి? ఇదేనా సరైన తీరంటే?